నమస్తే, welcome to Express News. CM Chandrababu ప్రజా సంక్షేమ పాలనను అందిస్తుంటే జగన్ రెడ్డి తన అనుచరుల మూకలతో ఇష్టానుసారంగా కూటమి నేతలపై బూతులు మాట్లాడిస్తున్నారని ఎమ్మెల్యే కొండయ్య మండిపడ్డారు. బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపూరుపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే కొండయ్య పాల్గొన్నారు. ఇంటింటికి తిరిగి సూపర్ 6 పథకాల అమలుపై ఆరా తీసి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ తొలి అడుగు కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన వస్తుందని, జగన్ రెడ్డి నాసిరకం మద్యం అమ్మి వేల కోట్లను వెనకేసుకుని ఎంతో మంది అమాయకుల ప్రజల ప్రాణాలను బలి తీసుకున్నారని, జగన్ రెడ్డికి జైలుకు వెళ్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు.
రైట్ ముందు నేను చేయాలి.
పైకి చూపిస్తాము.
లైట్ నచ్చదా కొద్దిగా?
కొంచెం వెనక చాలు.
ఆగస్ట్ 7 నుంచి 200 రూపాయలు ఫ్రీ. అదే పవర్ లూమ్ హ్యాండ్లూమ్ అయితే, పవర్ లూమ్ వాళ్ళకైతే 500 రూపాయలు. బాగానే ఉందండి, మీకు కాదు నాకు, మాకు బాగా కనపడుతుంది.
ఫోటో కూడా బాగుండదు.
సూపర్ ఉంది. అది జరగనే కానీ అతను ఎవడైతే ఏడి హ్యాండ్లూమ్ అతను ఇంతకుముందు ఉన్నటువంటి మల్లేశ్వరరావు లేడు. మీ పద్ధతి ఇక్కడ మీకు మాకు చాలా తేడా ఉంది. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, ఈరోజు ప్రజల్లోకి మేము వెళ్తున్నాం. ప్రజలు మాకు ఇస్తున్నటువంటి ఆశీస్సులు దీని ముందు భవిష్యత్తులో కూడా మీరు ఎక్కడ కూడా కనపడటం లేదు, రాలేరు, మీ వల్ల కాదు. మీరేం చెప్తారు ఎంతకాడికి? మీరు ప్రజల్లో వెళ్ళమంటున్నారు. ఇవాళ దాదాపు నెల రోజుల నుంచి మా వాళ్ళందరూ తిరుగుతున్నారు. ఎక్కడన్నా ఒక ఊర్లో మాకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఏదో మీ పేపరో మీ మీడియాలో ఎవరో మీ మనుషుల చేత నాలుగు మాటలు మాట్లాడించుకొని చెప్పడం తప్ప ఇంకెక్కడన్నా ఉందా? ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇక మనుగడ లేదు. ఇప్పటికే మీరందరూ కూడా సారాని, అది వైన్ కాదు, అది సారా లాంటి దాన్ని తీసుకొచ్చి అమ్మి ఏదైతే ప్రజలకి మీరు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి దాన్ని చేయలేక దాని మీద మాకు లాభం వస్తుందని చెప్పి మీరు ఒప్పుకొని 25,000 కోట్లు అప్పు తీసుకున్నారు. ఈరోజు వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు జైలుకి వెళ్తున్నారు. ఏమని అర్థమవుతుంది మీకు ఇప్పటికైనా? మీ చెల్లి రాజశేఖర రెడ్డికి పుట్టలేదన్న రోజున మీరు కానీ ఆడిని కానీ మాట్లాడినోడిని కానీ తన్ని ఉంటే ఈ రోజున ఎవరైతే నిన్న రోజా మా ఎమ్మెల్యేలందరినీ మాట్లాడినటువంటి చెడ్డ మాట అయితే మాట్లాడేది కాదు. తప్పు ఎక్కడ జరిగింది? మీరు ముఖ్యమంత్రిగా ఉంటూ మీరు వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం వల్ల ఇలాంటి మాటలు మాట్లాడారు. ఏమిటి ఆవిడ మాట్లాడే మాటకు అర్థం?
ఆవిడని ఏమని అనుకోవాలి అంటే ఇష్టానుసారంగా మాట్లాడే మనుషులు మీరు తయారు చేస్తారు. ఈరోజు మీ వాళ్ళు అందరూ కూడా క్వార్జ్లోను ఎక్కడెక్కడ ఏ అయితే ఉన్నాయో వాటన్నిటిలో కూడా అరెస్ట్ అవబోతున్నారు. చివరికి మీరు కూడా అరెస్ట్ అవుతారు అన్నది తెలియజేస్తున్నాను నేను ఈ సందర్భంగా. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రజలు మమ్మల్ని అనటానికి ఎక్కడ అవకాశం లేదు. ఈరోజు మేము వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా ఎన్ఆర్జీఎస్ రోడ్లు వేసాం, ఇంటింటికి మంచులు ఇస్తున్నాం. మేము మీరు వాడుకోలేనటువంటి అమృత కానీ జలజీవన మిషన్ కానీ ఇవాళ మేము వాడుకుంటున్నాం. పెద్ద ఎత్తున ప్రజలు మాకు జేజేలు పలుకుతున్నారు. మరి అన్ని ఊర్లో అన్ని ప్రాంతాల్లో మేము రోడ్లు వేస్తున్నాం. అలాగే మరి మీరు వదిలేసినటువంటి గుంతల రోడ్లని మేము పూడ్చుకున్నాం. దేనికి మమ్మల్ని మాట్లాడతారు ఇవన్నీ చేసినందుక? కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఇంకా ప్రజలను రెచ్చగొడుతున్నారు, మీ యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టి మా మీద పంపిస్తున్నారు. అధికారం మాకుందనుకుంటున్నారా, మీకుందనుకుంటున్నారా? ఇది మాత్రం గుర్తుపెట్టుకోమని. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇంకా గీత దాటితే పరాభవం జరుగుతుంది, పూర్తిగా మీరు కూడా కనపడడం జరగదు, మీ మనుగడకే ఇబ్బంది వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.